మా మమ్మీ అయితే ఊరికి వెళ్ళింది. ఇంకా ఈరోజైతే నేనే ముగ్గేస్తున్నాను. వాకింగ్కి వెళ్ళడానికి ముందే బయట ముగ్గేసి వెళ్ళాను, వచ్చేసరికి లేట్ అవుతుందని. ఈరోజు వంట కూడా నేనే చేస్తున్నాను. నాకు ఈరోజు చాక్పీస్తోనైతే కొంచెం ముగ్గు బాగా వేయడం వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఇంటి ముందు వేప చెట్లు ఉండేసరికి గాలి వస్తుంది. నేను ఒక చేతిలో లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్లో వీడియో తీస్తూ వేశాను, అందుకే అంత నీట్గా అయితే రాలేదు. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా. నేను వేసిన కొంచెం సేపటికి మళ్ళీ వేప చెట్టులో ఉండే ఆకులు అవన్నీ వచ్చి పడ్డాయి. బ్రేక్ఫాస్ట్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇది నేను వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పల్లి చట్నీ చేశాను. నేనైతే ఫస్ట్ ఈ గిన్నెలో పల్లీలు తీసుకున్నాను. తీసుకొని వాటిని వేయించి చట్నీ చేశాను. చట్నీ చేసిన తర్వాత మా ఇంట్లో అమ్మ వెళ్ళడానికి ముందే దోశ పిండి చేసి రెడీగా పెట్టి వెళ్ళింది. అంటే ఒకరోజు దోశలు వేసుకోవచ్చు, ఇంకొక రోజు పొంగనాలు అలా ఏదైనా వేసుకోవచ్చు అని పిండి అయితే చేసి పెట్టి వెళ్ళింది. చాలా వీడియోస్లో అందరూ పచ్చిమిర్చి తర్వాత వేస్తున్నారు, కానీ పచ్చిమిర్చి ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే వాళ్ళు చేసే వీడియోస్లో కానీ నాకు పచ్చిగా కనిపిస్తుంది. అందుకే నేను ఫస్ట్ పచ్చిమిర్చిని ఫ్రై చేసిన తర్వాత పల్లీలు వేసి వేయించాను. ఆ తర్వాత ఇందులో జీలకర్ర, వెల్లుల్లి అవి వేసాను, కానీ ఆ వీడియో నేను తీయలేదు. చట్నీ అయితే బాగానే వచ్చింది, టేస్ట్ అయితే బాగానే ఉంది. ఒక్క రోజుకి సరిపోయేలానే చేశాను నేను మా ఇద్దరి కోసం. ఆ తర్వాత అయితే ఇంకా దోశలు నెక్స్ట్ డే వేసుకోవచ్చులే అని ఇంట్లో క్యారెట్ ఇవన్నీ ఉంటే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని పొంగనాలు ట్రై చేస్తున్నాను. పొంగనాలు అయితే ఫస్ట్ డే బాగానే వచ్చాయి. ఇదే దోశ పిండి కొంచెం తీసుకున్నాను నేను, మొత్తం ఎందుకులే వేయడం అని కొంచెం దోశ పిండి తీసుకొని అందులో వేసి పొంగనాలు అయితే ట్రై చేశాను. బాగానే వచ్చాయి. వస్తాయా రావా అంటే వస్తుందా అతుక్కుపోతుందా అనుకున్నాను. వేసినైతే బాగానే వచ్చాయి. పొంగనాలు బాగానే వచ్చాయి, కానీ సెకండ్ డే నేను దోశ వేశాను. దోశ అయితే అస్సలు రాలేదు. ఆ ప్యాన్కే అతుక్కుపోయింది. ఫస్ట్ ఒకటి వేసాను, అతుక్కుపోయింది. ఇంకా నాకు అర్థమైంది ఇది ఇప్పట్లో వచ్చేలా లేదు అని. మా మమ్మీ అయితే దానికి ఆనియన్ రాసి వేస్తే వస్తాయి, ట్రై చేయమని చెప్పింది. కానీ నాకు అంత ఆనియన్ వేసి 2-3 సార్లు వేసి తీసి అప్పుడు కూడా వస్తుందో రాదో ఎందుకులే ఇంకా పిండి అంతా వేస్ట్ చేయడం అని నేనైతే దోశలు వేయలేదు. సెకండ్ డే కూడా మళ్ళీ పొంగనాలే వేశాను. నేను బయట ముగ్గేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు అనుకున్నారేమో opposite ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందని చాలామంది చుట్టాలు వచ్చారు. నేను మార్నింగ్ టైంలో ముగ్గేస్తుంటే అబ్బా ఈ అమ్మాయి ఏంటి ఇంత పొద్దున ముగ్గేస్తుంది, రోజు ఇలానే వేస్తుంది అనుకున్నారేమో. కానీ వాళ్ళకి తెలియదు మా మమ్మీ ఊరికి వెళ్ళింది, నేను అందుకే వేస్తున్నానని. నాకంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో అని అనిపించింది. అప్పుడు బయట కూర్చున్నారు వాళ్ళు చైర్స్ వేసుకొని మార్నింగ్ టైంలో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని మా ఇంట్లో వాళ్ళకి కానీ ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఎవరికీ తెలీదు. మేబీ వాళ్ళకి చెప్తే కొంచెం సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ టైం వచ్చేదేమో. నాకు ఎందుకులే అని అనిపించింది. ఒకవేళ ఇంత హార్డ్ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ సక్సెస్ అవ్వకపోతే ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పి నేనైతే లైట్ తీసుకున్నాను. ఎవరికీ చెప్పలేదు, ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసు.
ప్రజెంట్ అయితే నాకు వాచ్ అవర్స్ కావాలి. సో అందుకోసమని ఇంకా కంటెంట్ లేకపోయినా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఒక 1 ఇయర్ లోపల ఛానల్ అనేది సక్సెస్ అయితే నేను కంటిన్యూ చేస్తాను, లేదంటే ఆపేద్దామని అనుకుంటున్నాను. ఎందుకు టైం వేస్ట్ ఇంత ఎడిటింగ్ చేసి ఇంత హార్డ్ వర్క్ చేయడం అని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో చాలా వేరే వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. ఆ లోపల వాచ్ టైం వస్తే కంటిన్యూ చేస్తాను, లేదంటే ఆపేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ సక్సెస్ అయితే ఫ్యూచర్లో నేనైతే మీ ముందుకు వస్తాను, నేను ఎవరు ఏంటి అని.